Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ మురళీధర శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు,
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
యా ఫైన్ అమ్మా.
గురుగారు, ఈ మధ్య కాలంలో బాగా అందరూ ఆర్థిక ఇబ్బందులతో చాలా బాధపడుతూ ఉన్న ఉంటున్నారు.
అవును,
సో ఖర్చులు ఎక్కువైపోతున్నాయి, డబ్బులు తక్కువైపోతున్నాయి. కారణాలు ఏదైనా కావచ్చు. అప్పులు చేసి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కొంచెం రిలీఫ్ ఇవ్వడానికి ఒక మంచి రెమెడీ చెప్పండి గురుగారు.
కారణాలు ఏదైనా కావచ్చు. అంటే ఇందులో టెంప్ట్, మనం ఎప్పుడైనా కూడా వారికి కారు ఉంది, నేను కారు కొనుక్కోవాలి అంటే వాస్తవానికి కూడా అమ్మ, మానవ జీవితానికి సమయానికి ఇంత భోజనం కావచ్చును, లేదా కట్టుకోవడానికి వస్త్రాలు కావచ్చును. ఉదాహరణ నేను చెప్తున్నా.
అవును.
అంటే ఇక మిగిలింది మొత్తం మన కోరికనే. ఇదేదో డైలాగా లేదా ఎక్కడో నేను జస్ట్ విని నిజమని అనిపించింది నాకు. అంటే ఎట్లా అంటే, ఈ రేంజ్లో మనం లేనప్పుడు చిన్నతనంలో చిన్నతనంలో అయినా లేదా ఒక ఒక తన ఒక ఏజ్లో బాధ్యత అనేది కానీ, ఈ యొక్క వివాహం జరిగిన తర్వాత కానీ, అంటే ఇప్పుడు ఉండేటువంటి బంధాలు బాధ్యతలు ఇవి వేరు. ఏ బరువు లేని సందర్భంలో సమయానికి ఇంటికి వెళ్ళినామా, అమ్మ వంట వండి పెట్టిందా, భోజనం చేశామా, అయిపోయిందా, తిరగడం, సైకిల్ తొక్కడమా, ఫ్రెండ్స్తో ఆడుకున్నామా, ఇంతే.
<laughs> అవును,
విన్నారా? ఇప్పుడు ఉన్నటువంటి అయితే అప్పుడున్నటువంటి పరిస్థితులు ఇప్పుడు లేవు. అప్పుడున్నటువంటి కల్మషం లేని మనుషులు ఇప్పుడు లేరు.
లేరు, నిజమే.
విన్నారా? ఇప్పుడు ఎవరి మనసులో ఏముందో ఎవరు చెప్పలేరు. మీరు అక్కడున్నారు, నేను ఇక్కడున్నా, కెమెరామెన్ అక్కడున్నారు. తన మనసులో ఏం రన్ అవుతుందో తనకు తెలుసు, నా మనసులో ఏం రన్ అవుతుందో నాకు తెలుసు కదా.
అవును అవును.
ప్యూర్ హార్ట్గా ఉండాలి ఫస్ట్. మంచి మనసుతో ఎదుటి వారిని మీరు సమాధానం ఏదైనా వారు అడిగారు అనుకుందాం, మీరు చెప్పడం మంచిదే. ఇక్కడ ఎదుటి వారి మనస్సును బాధ పెట్టకుండా మీరు ఎప్పుడైతే సమాధానం చెప్పడం నేర్చుకున్నారో అప్పటి నుండి మీకు మంచి జీవితం ఉంటుంది. కొందరు ర్యాష్గా సమాధానం చెప్తారు, కొందరు నిర్లక్ష్యంగా సమాధానం చెప్తారు, మరి కొందరు మరో రకంగా మరో అంటే ఇన్ని చేసి భగవంతుని దగ్గరికి పోయి నేను ఇవాళ భగవంతుని సేవలో ఉన్నాను, నాకు భగవంతుడు మంచి చేస్తారంటే కుదరదు.
మనసు నొచ్చుకునేలా ఉంటుంది. అవును.
ఏదో కర్మ అనేది అనుభవించాల్సి వస్తుంది. కనుక ఆర్థికంగా మీరు వెనుకబడుతున్నారు అన్నా, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు వస్తున్నాయి అనుకున్నా ముందు జాతక పరిశోధన అనేటువంటిది ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకంటే రహస్య పరిహార శాస్త్రంలో లక్ష రెమెడీస్ ఉన్నాయి. ఇప్పుడు నేను లక్ష రెమెడీస్ చెప్తాను ఈ యొక్క పుస్తకంలో. కానీ కృతికా నక్షత్రం వారు ఏ విధమైనటువంటి రెమెడీ చేస్తే బాగుంటుందో అదే చేసుకోవాలి వారు. అశ్విని నక్షత్రం వారు అదే చేసుకోవాలి, రోహిణి నక్షత్రం వారు ఇది చేసుకోవాలి. ఉదాహరణ. అట్లాగే ఒక మనిషి ఏ విధంగానైతే ఉంటాడో, తన బ్లడ్ గ్రూప్ ఏ విధంగానైతే ఉందో, తన బ్లడ్ గ్రూప్కు సంబంధించినటువంటిదే మరలా ఇంకో బ్లడ్ అవసరమైతే సేమ్ అదే బ్లడ్ గ్రూప్ తీసుకొని ఎక్కియాలి.
అవును.
వేరే బ్లడ్ గ్రూప్ ఎక్కించినా కూడా ఇబ్బంది. అలాగే మీకంటూ జాతకం అనేది ఒకటి ఉంటుంది. ఆ జాతక పరిశోధనలో మీ లగ్నం ఏమిటి, నడిచే దశ ఏమిటి, అంతర్దశ ఏమిటి, భుక్తి ఏమిటి, మహాదశ, ఇవి ఎక్కడ ఉన్నాయి, ఎన్ని డిగ్రీస్లో ఉన్నాయి, మీ లగ్నాధిపతి నీచబడ్డాడా, ఇవి మీరు ముందు చూసుకున్న తర్వాత రెమెడీస్ చేసుకోవాలి. ఎందుకంటే ఎన్నో రెమెడీస్ చేశాము, మాకు ఫలించడం లేదు, మాకు ఫలితం లేదు అని చెప్పి గురువులను నిందించిన ఆ దోషం మీకే వస్తుంది, గురు దోషం కింద. కనుక దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ మీ జాతకం ఏమిటి, ఆ జాతకాన్ని ఆధారంగా చేసుకున్నటువంటి లగ్నాలు చూసుకోవాలి. ఇక ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులలో మేము బాధపడుతూ ఉన్నాము, ఎవరికో డబ్బులు ఇచ్చాము తిరిగి రావటం లేదు, లేదా మాకే వచ్చినటువంటి జీతము మొత్తము కూడా కటింగ్స్కి వెళ్ళిపోతూ ఉన్నది, అంటే లోన్స్ కావచ్చును, కటింగ్స్ కావచ్చును. అది ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకొని ఉన్నారు, అది ఆర్థికంగా ఇబ్బంది ఏం కాదు. ఇప్పుడు మీరు మీ మనసు తృప్తి కోసము మీరు ఆ యొక్క ఇంటిని నిర్మించుకున్నారు, సంతోషం. అక్కడ యూనివర్స్ మీకు ఇల్లు ఇంటిని నిర్మించుకునేటువంటి అధికారం మీకు ఇచ్చింది. అక్కడ మీరు చేసేటువంటి మంచి పనులకో లేదా ఇంకేదైనా కావచ్చును. అప్పుడు మీ దగ్గర అంత money లేకున్నా మీరు లోన్ తీసుకుని ఇల్లు కట్టగలిగారు. అప్పుడు యూనివర్స్కు ప్రతిరోజు thank you చెప్పుకోవాలి. ఖచ్చితంగా కూడా ఈశ్వరునికి అయినా రోజు దేవాలయానికి వెళ్ళి మనం జస్ట్ thank you అంతే, మళ్ళా కోరిక వద్దిగా. ఎప్పుడైనా కూడా ఎలాంటి కోరిక లేకుండా చేసుకునేటువంటి పూజలే ఫలిస్తాయి. నాకు ఇది కావాలి అని చెప్పి మీరు పూజ చేసుకుంటే అది తక్కువ ఫలితం ఉంటుంది. నేను ఒకరంటాడు, మీకు ఖచ్చితంగా మూడు నెలలలో ఈ పని అవుతుంది, నేను ఈ విధంగా పూజ చేస్తా అంటాడు. ఎట్లా అవుతుంది? తనకు ఏదో దశ నడుస్తుందో అంతర్దశ నడుస్తుందో మీకేం తెలుసు? ఏదున్నా జాతకం మీద ఆధారపడి ఉంటుంది. ఇలాంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి వారు ఎవరున్నా కూడా శనివారం రోజు సాయంకాలము ప్రదోషకాలంలో ఒక సౌగ్రం అంటే ఇంత నల్ల నువ్వులు, అదేవిధంగా చావల్ అంటే బియ్యం, మరికొన్ని గోధుమలు. ఓకే, ఈ మూడింటిని కూడా ఒక ప్లేట్లో ఇలా నువ్వులు, మనకు బియ్యము, గోధుమలు ప్లేట్లో పోసుకొని పక్కన పెట్టేసుకొని ఇంటి బయట ఒక గ్లాస్ గ్లాసులో కొన్ని వాటర్, హాఫ్ నీరు తీసుకోండి గ్లాసులో.
గోధుమలు.
అటు పిమ్మట సాయంకాలం ఆవు నుండి సేకరించినటువంటి పాలను తీసుకోండి. ప్రదోషకాలంలో ఆవుల వద్ద పాలు పిండుతారు. ఆ ఆవు పాలను శ్రేష్టమని తీసుకొని ఇంటి గడపకు మీరు ఇంటి నుండి బయటికి వెళ్ళేటువంటి, ఇంటి నుండి సింహద్వారం నుండి ఇక బయటికి వెళ్ళే సందర్భంలో లెఫ్ట్ సైడ్కు గ్లాసు, గ్లాసులో నీరు, ఆ నీళ్ళల్లో ఇప్పుడే పిండి తెచ్చినటువంటి ఆవు పాలను పోయండి. పోసి దానిపైన ఈ ప్లేట్లో ఏవైతే మనము నువ్వులు, అదేవిధంగా బియ్యము, గోధుమలు చెప్పి ఉన్నామో ఆ మిశ్రమం ఉన్నటువంటి ఆ ప్లేటును ఆ యొక్క గ్లాస్ పైన పెట్టండి. పెట్టేసి ప్రదోషకాలంలో శనివారం ఇక పెట్టేసిన తర్వాత రాత్రి పడుకోండి. భోజనం చేసి అంతా అయిపోయిన తర్వాత తెల్లవారిన తర్వాత తలంటు స్నానాన్ని ఆచరించి రవివార్ అంటే శుక్ మన ఆదివారం రోజు, ఓకే, ఆదివారం రోజు ఈ ప్లేటును అదేవిధంగా గ్లాసును తీసుకొని దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి చక్కగా ఒక చెమ్మడి నీళ్ళు పోయండి శంకరునికి. అంతా మొత్తం కూడా శుభ్రం చేయండి. శివలింగాన్ని శుభ్రం చేసి చక్కగా ఆవు పాలను పోయండి. దాని తర్వాత యొక్క బియ్యము, మనము నువ్వులు చెప్పి ఉన్నాం, మరొకటి గోధుమలు చెప్పి ఉన్నాం. వీటన్నింటినీ కుదిరితే తీసుకొని ఇట్లా శంకరునికి ఇట్లా విడిచిపెడుతూ ఉండండి. ఏదో ఇలా వేయకుండా ఇట్లా గుప్పెడు పట్టుకొని ఇట్లా విడిచిపెడుతూ ఉండండి అభిషేకం. లేదు అదే ప్లేట్లోనే అట్లనే అభిషేకం చేసుకోండి. సింగిల్ సింగిల్గా అభిషేకం చేసే వీలు లేదు అనుకుంటే డైరెక్ట్గా కలిపి అభిషేకం చేసేయండి. అభిషేకం చేసిన తర్వాత మట్టి పాత్ర, చిన్న మట్టి పాత్ర తీసుకొని, రెండు మట్టి పాత్రలు తీసుకొని, ఎప్పుడైనా కూడా దీపము ఒకటే మట్టి పాత్రలో ముట్టియకూడదు. కింద తమలపాకు కానీ లేదా రావి ఆకు కానీ వేయాలి. కుదిరితే తమలపాకు లేదా రావి ఆకు, ఇవి రెండు లేని సందర్భంలో ఒక మట్టి పాత్ర మరొకటి, దానిపైన ఈ మట్టి ప్రాప్త మట్టి పాత్ర, అందులో చక్కగా కూడా ఆవు నెయ్యి పోసి మూడు వత్తులు వేయండి. మూడు వత్తులు వేసి చక్కగా కూడా దీపారాధన చేయండి. అభిషేకం అయిపోయిన తర్వాత కుదిరితే నివేదన ఏదైనా మీకు నచ్చింది మీ వద్ద ఉన్నది నివేదన చేసి నలుగురికి పంచండి. ఈ విధంగా ఒకటేసారి చేయండి. మీరు ఒకటేసారి విత్ ఇన్ ఫార్టీ వన్ డేస్లో మీకు రిజల్ట్ ఎట్లా కనబడుతుందో మీరే చూడండి.
ఒక్క శనివారం సరే.
విన్నారా? ఇది ఒక్కసారి చేస్తేనే నలభై ఒక్క రోజులలో రిజల్ట్ ఉంటుంది. ఇన్ కేస్ ఒక ఎనిమిది సార్లు కానీ లేదా మనకు ఏడు సార్లు కానీ, ఎనిమిది లేదా ఏడు సార్లు చేస్తే, అంటే ఎనిమిది ఆదివారాలు అంటే ఎనిమిది శనివారాలు, ఈ విధంగా ఏడు ఆదివారాలు అంటే ఏడు శనివారాలు, ఈ విధంగా చేసుకున్నట్టయితే అసలు ఆర్థికానికి సంబంధించినటువంటి డబ్బు రిలేటెడ్ ఏ ఇష్యూ ఉన్నా కూడా తొలగిపోయి మంచి ఫలితం ఉంటుంది ఖచ్చితంగా.
ఏడు. నిజంగా చాలా ఎక్సలెంట్ రెమెడీ గురుగారు, ఫార్టీ వన్ డేస్లో రిజల్ట్ అంటే.
విన్నారా?
ఇంకా అంతకు మించి ఏదైనా ఉంటే మీరు అన్నట్టు జాతకపరంగా కూడా ఒక్కసారి చెక్ చేయించుకోవాలి.
ఖచ్చితంగా కూడా చేసుకున్న తర్వాత చేసుకుంటే బాగుంటుంది
చేసుకుంటే ఇంకా బాగుంటుంది. వాళ్ళకి ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నా క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా.
నమస్తే గురుగారు.
మహాదేవ్.